ముఖ్యంగా కార్తీక మాసంలో అన్న మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు రైతుల కోసం. ముందుగా అన్నకు ధన్యవాదాలు. మరి వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ కార్యక్రమానికి రాయలసీమ నలుమూల నుంచి విచ్చేసినటువంటి రైతు నాయకులకు, కుల సంఘాల వారికి, రైతులందరికీ నమస్కరిస్తూ, నేను అనంతపురం టౌన్లో ఒక పేద రైతు కుటుంబంలో జన్మించిన వాడిని. మరి మేము తుంగభద్ర నీళ్లతో వచ్చిన తర్వాత మేము పాడి పంటతో అభివృద్ధి అయినాం. మా ఉద్దేశం ఒకటే, మేము బాగుండేది కాదు, మా తోటి రైతులంతా బాగుండాలనే ఉద్దేశంతో భారత్ ప్రజా రైతు సంక్షేమ సంఘం ఏర్పాటు చేసి 12 సంవత్సరాలైంది. ప్రతి పంటకు కూడా రైతుకు గిట్టుబాటు ధర కావాలి, ప్రతి రైతుకు నీరు కావాలి. ఆ ఉద్దేశంతో పనిచేస్తున్నాం. మేము రాబో దినాల్లో జనవరి నుంచి పల్లెబాట పడుతున్నాం. రైతుల్ని ఉత్తేజపరచడానికి ప్రతి పంటకు గిట్టుబాటు ధర కావాలి, ప్రతి రైతుకు నీరు కావాలి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రైలు ఏ విధంగా నడుపుతున్నారో అదే తరహాలోనే నదులు అనుసంధానం చేసి మాకు ప్రతి రైతుకు నీళ్లు కావాలి. మేము ముఖ్యంగా ప్రజలకు తెలిపేది, ఎందుకంటే మనం ఎంత చెప్పినా కూడా చెవిటోను ముందు శంకు ఊదినట్లుంది మన పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం దీన్ని గట్టిగా మాట్లాడాలి, దీన్ని సాధించుకోవాలి. చిన్న ఎగ్జాంపుల్, ఒక పంట పెట్టేటప్పుడు 1 రూపాయి మనం పెట్టుబడి పెడుతున్నాం. 1 రూపాయికి 2 రూపాయలు కలిపి 3 రూపాయలు ఇస్తే ఖచ్చితంగా రైతు గిట్టుబాటు అవుతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా ప్రతి పంట కూడా గిట్టుబాటు ధర కావాలని పోరాడాల్సిందే. అంటే చెప్పడానికి చాలా ఉన్నాయి, కానీ అన్నగారు చూస్తే నాకు చాలా కొద్దిగా టైం ఇచ్చారు. కాబట్టి ప్రజలు మనం ట్యాక్స్ చేస్తేనే ఈ దేశంలో అభివృద్ధికి కానీ, రాజకీయ నాయకుల జీతాలు కానీ, ఉద్యోగస్తుల జీతాలు కానీ పోతున్నాయి. దాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి రూపాయలు కూడా మనం గవర్నమెంట్కి పోతా ఉంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక వ్యక్తి కోటి రూపాయలు పెట్టి ఇల్లు కడితే 50 లక్షలు గవర్నమెంట్కి అన్ని రకాల ట్యాక్స్ పోతుంది. కాబట్టి ఏ వ్యక్తి ఎంత ఖర్చు పెట్టినా కూడా 50 పైసలు గవర్నమెంట్కి పోతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా నిలదీసి అడగాల్సిందే, మా డబ్బులు మాకు ఖర్చు పెట్టుకోకుండా మీ ఇష్టానుసారం మీరు దోచుకోవడానికి కాదని చెప్పేసి మనం నిలదీసి అడగాలి. అప్పుడు మనకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఇంకోటి మేము రెండు విషయాలు మాత్రం చెప్పేసి ముగిచ్చేస్తాను, ఎందుకంటే అన్న నాకు టైం తక్కువ ఇచ్చాడు కాబట్టి. భారతదేశం అంతా కూడా ప్రతి మండలంలో కూడా ఒక మార్కెట్ యార్డ్ నిర్మించి ఆ మార్కెట్ యార్డ్స్లో గవర్నమెంటే గిట్టుబాటు ధరకు రైతులు పండించిన పంటలు కొంటే ఖచ్చితంగా గిట్టుబాటు అవుతుంది. చిన్న ఎగ్జాంపుల్, మొన్న ఎర్రగడ్డ కర్నూలు జిల్లాలో రేట్ లేదని చెప్పేసి చాలా రైతులు చాలా మంది ఇబ్బంది పడినారు. దానికి చిన్న ఉదాహరణ చెప్తున్నాను. 160 కోట్ల మందికి మనకి ఎన్ని ఎర్రగడ్డలు కావాలి, ఎక్స్పోర్ట్ చేయడానికి ఎన్ని ఎర్రగడ్డలు కావాలి, ఆ తర్వాత ప్రతి పంటను కూడా పండిస్తే ఖచ్చితంగా ప్రతి పంటకు కూడా గిట్టుబాటు ధర అవుతుంది. రైతు 600 రకాల పంటలు పండిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని ఆలోచన చేసి రాబో దినాల్లో మనం దీన్ని ఖచ్చితంగా చేసుకోగలిగితే ప్రతి పంటకు కూడా గిట్టుబాటు ధర వస్తుంది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.